Hi everyone, this is Elizabeth. Welcome to Eli's World. నేను తక్కువ ఖర్చుతో కోతులకి ఏ విధంగా చెక్ పెట్టాననేది మీకు చెప్తానని చెప్పాను కదండి. ఈ వీడియో దాని గురించేనండి. మరి కోతుల గురించి మేము ఎంతో ఆలోచన చేసాము. సోలార్ ఫెన్సింగ్ పెట్టుకోవాలా, లేకపోతే మొత్తము ఐరన్ ఫెన్సింగ్ పెట్టాలా, ఇలా చాలా ఆలోచన చేసాము. అయితే వాటిలన్నిటికీ ఎక్కువ ఖర్చు వచ్చింది. సో తక్కువ ఖర్చుతో కోతులకి ఏ విధంగా చెక్ పెట్టాను అనేది ఈ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. పొద్దున్నే కూడా మా విక్కీగాడు చోటుగాడు ఇలాగా సరదా దెబ్బలాటలు దెబ్బలాటలు ఆడేసుకుంటూ ఉంటారు అన్నమాట ఇద్దరును. మొత్తం అందరూ వచ్చేస్తాం పొద్దున్నే పొద్దున్నే ఇలాగా మొత్తం హ్యాపీ ఎన్విరాన్మెంట్ ఉంటుందన్నమాట. చాలా సంతోషంగా ఉంటాం. చూడండి పక్షులు కిలకిలా రావాలు పొద్దున్నే ఎంత బాగుంటుందో. సో ఏంటంటే నేను చెప్పేది ఏంటంటే ఫస్ట్ అంతా నేను ఇలా ఐరన్తో పెట్టిపించుకున్నానండి. దీనికి ఒక థర్టీ ఫైవ్ థౌజండ్ దాకా వచ్చింది ఖర్చు. అప్పుడు టూ ఇయర్స్ బ్యాక్ పెట్టిపించనమాట. ఈ ఇలా మొత్తం iron fencing, I mean iron setup అనేది ఉంటుంది ఇలాగ నాకు స్టాండర్డ్గా. ఎందుకంటే ఒకసారి కర్రలతో పెట్టిపించాను, దానికి కూడా ఆరు నుంచి ఎనిమిది వేలు తీసుకున్నారు. కానీ అది ఒకటేసరికి పోయిందండి. వన్ ఇయర్ ఉందంతే వెంటనే పోయింది అనమాట. సో ఇలా కాదనేసి డబ్బులు అయితే అయ్యాయని ఇలా ఐరన్ ఐరన్ సెటప్ అయితే స్టాండర్డ్గా పెట్టించేసాను అనమాట. ఇలా పెట్టించినప్పుడే దీనికి నేను హ్యాంగింగ్ పార్ట్స్ వేలాడ తీసుకోవడానికి హుక్స్ పెట్టించుకున్నాను. అదేవిధంగా క్రేపర్ ఇవి పెంచుకోవడానికి కూడా మధ్యలో హుక్స్ పెట్టించుకున్నాను అనమాట. దాని నుంచి మనం అల్లి అల్లుకోవచ్చు క్రేపర్స్ ఎక్కడానికి. ఈ సెటప్ అయితే ఫస్ట్ నుంచి నాకు ఉంది. ఇది కాకుండా నేను ఇప్పుడు ఏం చేశానంటే ప్రతిసారి కూడా షేడ్ నెట్ వేసినప్పుడు కోతులు ఎక్కితే అది చిరిగిపోతుంది అనమాట. ఇప్పుడు చూసారా, మీకు ఇక్కడ కనబడుతున్నది కదా, ఇది ఫిష్ నెట్ అనమాట. ఈ ఫిష్ నెట్ అంటే కోతులకి చాలా భయంట. పెద్ద పెద్ద ఎకరాల్లో పొలాలు ఉన్న రైతులు కూడా ఈ ఫిష్ నెట్ని ఫెన్సింగ్లో పెట్టుకుంటారంట. ఈ ఫెన్సింగ్ ఇది ఇందులో చిక్కుపోతామనే ఉద్దేశంతో అవి లోపలికి రావుట. సో నాకు ఈ ఐడియా నచ్చి మా బ్రదర్ ఒకళ్ళు చెప్తే ఈ ఫిష్ నెట్ తెప్పించుకున్నాను అనమాట. ఈ ఫిష్ నెట్ తెప్పించుకుని ఇలా మొత్తం అంతా ఫిష్ నెట్ తో కవర్ చేసేసాను అనమాట. మొత్తం ఫిష్ నెట్ ఉంటుంది, ఇదంతా ఫిష్ నెట్టే చూడండి. అక్కడ ఆల్రెడీ పీజీఎన్ నెట్ ఇది వరకు పెట్టాను, దానికి అటాచ్ చేసేసాను ఈ ఫిష్ నెట్ని. ఇక్కడ మీరు పైన చూసినా కూడా ఫిష్ నెట్ కనబడుతుంది, మీకు అయితే కొంచెం కనపడడం కష్టం కానీ నాకు కనబడుతుంది. మొత్తం ఈ ఫిష్ నెట్ మొత్తం ఇలా పెట్టించానండి. ఈ ఫిష్ నెట్ అంతా మొత్తం పెట్టించిన తర్వాత దాని మీద ఏమో ఇలా షేడ్ నెట్ పెట్టించాను అనమాట. ఇలా షేడ్ నెట్ పెట్టించడం వల్ల ఇలా పెట్టినప్పటికీ కూడా కోతులు వచ్చాయి కానీ లోపలికి రాలేదు. ఆ దాని పైకి వచ్చామట. పైకి వచ్చి కోతులు గెంతులు వేసినప్పటికీ కూడా షేడ్ నెట్ ఏమాత్రం ఖరాబ్ అవ్వలేదండి. ఎందుకంటే సపోర్ట్ ఉంది కదా, ఈ ఫిష్ నెట్ సపోర్ట్ ఉండడం వల్లనే షేడ్ నెట్ ఏమాత్రం కూడా చిరిగిపోలేదు అనమాట. సో అదే విధంగా నేనేం చేశానంటే మళ్ళీ ఇక్కడ ఒక గేట్ లాగా పెట్టించుకున్నాను లోపలికి రావడానికి. ఇలా ఇగో చూసారు కదా, గేట్ నెట్ అందాక గేట్ అనేది ఇలా పెట్టారు. అదే ఆ తర్వాత ఐరన్ తో గేట్ పెట్టించేసుకుంటానండి. ఈ సంవత్సరంకి మటుకు ఇలా గేట్ పెట్టారన్నమాట. ఇలా గేట్ పెట్టడం వల్ల మనం లోపలికి ఎంట్రీ ఇవ్వడానికి కూడా చాలా బాగుంటుందండి. సో ఈ ఈ ఇప్పుడు నేను ఇలా పెట్టడం వల్ల ఏవేవి కాపాడబడ్డాయని మీకు చూపిస్తాను నేను. చూడండి, ఈ ఇలాగ నెట్ లేకపోతే కనుక ఈ ఇన్ని ఉన్నాయి కదండి, ఇవన్నీ కూడా మల్బరీస్. ఈ మల్బరీస్ అన్ని ఎప్పుడో తినేసేవన్నమాట. సో మల్బరీస్ అన్ని కూడా సేఫ్గా ఉన్నాయి. అలాగే గార్డెన్ అయితే చాలా అందంగా తయారైందండి. ఇప్పుడు మీకు కొంచెం చూపిస్తాను. ఈ మధ్యన నాది లాంగ్ వీడియోస్ ఎక్కువ చూపించలేదు కదా గార్డెన్. ఇప్పుడు గార్డెన్ కూడా చూడండి చూడండి ఆ అందరూ వచ్చిన వాళ్ళందరూ స్టన్ అయిపోతున్నారు అనమాట. చిన్న చిన్న వాటిలో మీకు ఇన్ని ఇన్ని ఎలా వచ్చేస్తున్నాయండి అనేసి. ఇదేమో జాంకాయలు. ఇంకా చో ఇది ఎంత కొంచెం తక్కువ మట్టి ఉంది కదా, ఈ మట్టిలోనే నిమ్మకాయలు చూడండి అసలు ఎంత బాగా పిందులేసిందంటే. ఇది బాలాజీ లెమన్ అనమాట. మొత్తం అన్ని పిందులే. ఒక్క వన్ మంత్ ఆగండి, ఎన్ని హార్వెస్ట్ వీడియోలు చూపిస్తాను మీకు. చూడండి, దీని నిండా కూడా మల్బరీసే, ఇంకా పచ్చిగా ఉన్నాయన్నమాట ఇవి. ఇప్పుడు అమర్ లిల్లీస్ కూడా పూస్తున్నాయి, చక్కగా ఉన్నాయి. ఇది వెరిగేటెడ్ వామ్ అండి. చూడండి ఎంత అందంగా ఉందో. ఆ ములక్కాడలు కూడా బాగానే నిలబడ్డాయి, ఎందుకంటే కోతులు రావట్లేదు కాబట్టి ములక్కాడలు కూడా మంచిగా ఉన్నాయి. ఇంకా ఒక అట్రాక్షన్ చూపిస్తాను, స్పెషల్ అట్రాక్షన్ ఈ రోజు చూడండి గార్డెన్ లో. ఏంటంటే మధుకామిని అండి. అసలు ఎంత బాగా నిండాకి నిండా పూలు పూసేసింది చూడండి, ఎంత అందంగా ఉందో. అంటే షేడ్ నెట్ మూలని ఆ వైట్నెస్ అనేది మీకు కనబడట్లేదు, కానీ మంచి వైట్ కలరు, మంచి ఫ్రాగ్రెన్స్. ఈ మధుకామిని మటుకు ప్రతి గార్డెన్ లో ఉండాలండి. ఆ బీస్ని కూడా మంచిగా అట్రాక్ట్ చేస్తుంది అనమాట. ఆ పేరులోనే ఉంది కదా మధుకామిని అనేసి, ఆ బీస్ని బాగా అట్రాక్ట్ చేస్తుంది. అదేవిధంగా ఇదొక నిమ్మండి. చూడండి ఎన్ని పువ్వులు అంటే అన్ని పువ్వులు వేసేసింది. ఇది పీనట్ బటర్, పీనట్ బటర్ కూడా నిండా ఫ్లవరింగ్తో ఉంది. ఆ ఫస్ట్ టైం అంటే ఇన్ని కాయలు రావడం ఫస్ట్ టైము. సురేనం చెర్రీ కూడా మొత్తం ఫ్లవరింగ్ పిందెలతో ఉందన్నమాట. ఆల్రెడీ కొన్ని కాయలు హార్వెస్ట్ కూడా చేసాము. ఇంకొక అట్రాక్షన్ చూపిస్తాను మీకు చూడండి. ఇవి లాంగ్ మల్బరీ గ్రీన్ అండి. ఒక్కొక్క చెట్లకి చెట్టుకి ఎన్ని వచ్చాయంటే ఒక చెట్టు వెళ్ళండి గ్రీన్ మల్బరీ, లాంగ్ మల్బరీ. ఆ ఎన్ని కాయలంటే అన్ని కాయలండి, నిండా కాయలతో ఉంది. ఇంకోటి ఏంటంటే రెడ్ లాంగ్ మల్బరీ. ఇది గ్రీన్ లాంగ్ మల్బరీ కన్నా చాలా పొడవండి అసలు కంపారిటివ్లీ. చూడండి ఎన్ని వేసాయో, ఆ చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. ఇంకా సపోటాలు అంటే ఇవన్నీ పెరగాలి, పెరిగిన తర్వాత చక్కగా సపోటాలు, ఆ యాపిల్ బేర్లు అన్నీ కూడా పూతల మీద ఉన్నాయి. ఇంకా ఇవి మామిడికాయలు చూసారా, ఆ మామిడికాయలు కూడా అంటే పిండి దశలో ఉన్నాయన్నమాట. ఇదేమో పునాస్ మామిడి. ఇప్పుడు సమ్మర్ సమ్మర్లోనే మనం ఎక్కువ కూరగాయలు పెంచుకోవాలండి. ఏమేమి పెంచుకోవాలి ఏంటనేది మళ్ళీ వీడియో చేస్తాను. సమ్మర్ క్రాప్ కోసం వేసినటువంటి సాప్లింగ్స్ ఇవన్నీ కూడా సమ్మర్ క్రాప్ కోసం వేసానమాట ఇవన్నీ.
ఇవన్నీ సమ్మర్వి. ఆ తర్వాత మీకు ఇది మినీ బత్తాయి. ఈ గులాబీలు కూడా అసలు చక్కగా పూస్తున్నాయండి చూడండి. ఇంకా మల్లె మొగ్గలు మొదలైపోయాయి. ఇవేమో క్యాబేజీలు కూడా పెట్టాను అనమాట. సమ్మర్లో అన్నీ ఎక్కువ రేట్లు ఉంటాయి కదా, టొమాటోలు కూడా ఎక్కువ ఎక్కువ పెట్టాను. టొమాటోలు ఎలా పెట్టానంటే మీకు చూపిస్తాను. ప్రతి ప్రతి చోట చిన్న చిన్న నర్సరీ కుండీలు వస్తాయి కదా మనకి, ప్రతి పాట్లోనూ ఇలా పెట్టేసుకున్నాను అనమాట. ఇవన్నీ టొమాటోస్. కరివేపాకు కూడా చక్కగా చెప్పాను కదండి, టిప్స్ అన్ని కట్ చేసేసిన తర్వాత ఫ్లవరింగ్ రాకుండా చేస్తే బోల్డ్ అంత కరివేపాకు, మనకి కావాల్సినంత కరివేపాకు. మరి ఈ విధంగా సెట్ చేశాను. ముందర ఎలా సెట్ చేశాను అనేది కూడా, ముందు నుంచి గార్డెన్ ఎలా కనపడుతుందో కూడా మీకు చూపిస్తాను చూడండి. ఒక సెంటు మల్లి కూడా చూపించేస్తాను. ఈ సెంటు మల్లిని అందరూ అడుగుతున్నారు. ఇంకోండి సెంటు మల్లి చూడండి ఎంత బాగా పూసిందో. ఇంకా టమాటాలు ఇగో చిన్న చిన్నగా భలే కాసేస్తున్నాయి టమాటాలు అన్నీ. ఇది ఒక వెరైటీ టమాటో. ఇవి వంకాయలండి ఇవి. అదేవిధంగా ఇది ఆర్కిడ్ రోజ్. ఆర్కిడ్ రోజ్ చూడండి ఎంత బాగా వస్తుందో, సూపర్ వస్తుంది ఆర్కిడ్ రోజ్ కూడా. ఇదిగోండి ఇవన్నీ బయట పెట్టుకున్నాను అనమాట. ఎడినియమ్స్ ఎడినియమ్స్ అన్నీ ఇలా పెట్టాను. ఇవన్నీ ఇప్పుడు ప్రూనింగ్ చేసేయాలి. ప్రూనింగ్ చేయకుండా కొంచెం కొంచెం ఫ్లవర్స్తో మీకు చూపించాలని ఇంకా ప్రూనింగ్ చేయలేదు. ఈ రోజు రేపట్లో వీటిలన్నిటికీ ప్రూనింగ్ అనేది చేసేస్తానండి. ఇక్కడ ఒక అరటి చెట్టు పెట్టాను, అటు ఒక అరటి చెట్టు అయితే పెడతానండి. సో హ్యాంగింగ్ పాట్స్, ఇది ముందర నుంచి వ్యూ అయితే ఇలా కనబడుతుందండి. మరి దీని అంతటికీ ఖర్చు ఎంత వచ్చింది అని అంటారు. ఆల్రెడీ నేను చెప్పాను కదా, పైన వేయడానికి వచ్చేసి నాకు థర్టీ ఫైవ్ థౌజండ్ అయిందని. ఇప్పుడు ఈ షేడ్ నెట్ ఇవన్నీ కలిపి నాకు కూలీ ఖర్చు అంతా కూడా కలిపేసి నాకైతే ఒక అంటే టూ డేస్ వచ్చారు వాళ్ళు మాట. ఒక డే ఆఫ్ వేరే పని చేశారు కాబట్టి. సో నాకు టోటల్గా అంటే ట్రాన్స్పోర్ట్ ఖర్చు అన్ని ఖర్చు ఏదన్నా అనుకోండి కానీ ఒక సెవెన్ థౌజండ్ దాకా వచ్చిందండి మొత్తం అంతా కలిపేసి. మీకు ఎవరికైనా షేడ్ నెట్ కావాలన్నా కూడా మేము వేపిస్తాము. ఇలాంటి పర్మనెంట్ స్ట్రక్చర్ కూడా కావాలన్నా చేపిస్తాము, మన దగ్గర ఉంది మాట అవైలబిలిటీ. ఎవరికైనా కావాలంటే నా నెంబర్ తెలుసు కాబట్టి మీరు కాంటాక్ట్ అవ్వచ్చండి. మరి ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు మట్టుకు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మరో మంచి కంటెంట్తో మీ ముందు ఉంటానండి. మరో షార్ట్లో ఆల్రెడీ చెప్పాను, మరొక్కసారి మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి. మరి ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నాను. మళ్ళీ ఇంకో వీడియోలో మీతో కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్.